మెగా ఫ్యామిలీలో సందడి నెలకొంది. ram చరణ్, ఉపాసన దంపతులకు కవల పిల్లలు పుట్టారు. జనవరి 31 శుక్రవారం రాత్రి అపోలో ఆసుపత్రిలో ఓ బాబు, ఓ పాపకు జన్మనిచ్చారు. ఈ విషయాన్ని చిరంజీవి స్వయంగా సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. తల్లీ బిడ్డలు ఆరోగ్యంగా ఉన్నారని, తమ కుటుంబంలోకి ఈ చిన్నారులు రావడం ఎంతో సంతోషం కలిగిస్తోందని, ఇది దైవాశీర్వాదమని పేర్కొన్నారు. ram చరణ్, ఉపాసన కొణిదెల కవలలకు జన్మనిచ్చారు. వారికి ఒక మగబిడ్డ, ఒక ఆడపిల్ల పుట్టారని ఎంతో ఆనందంతో కృతజ్ఞతాభావంతో తెలియజేస్తున్నాము. తల్లి పిల్లలు ఇద్దరూ ఆరోగ్యంగా ఉన్నారు. ఈ చిన్నారులను మా కుటుంబంలోకి స్వాగతించడం తాతయ్య నానమ్మగా మాకెంతో సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరి ప్రార్థనలు, ప్రేమ, ఆశీర్వాదాలకి మేము హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాము అంటూ చిరంజీవి అండ్ సురేఖ పేరు మీదుగా పోస్ట్ పెట్టారు. దీంతో అభిమానులు చరణ్ దంపతులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.